అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వృద్ధాప్యంలో ఉన్న తమ తల్లిదండ్రుల బాగోగులు చూసుకోలేని ఆ కొడుకులకు అదిరిపోయే ట్విస్టునిచ్చారు ఆ తల్లిదండ్రులు. ఇంతకీ వారు చేసిందేమిటో ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు పరిష్కృతి. రచించిన వారు యండమూరి సత్య కమలేంద్రనాథ్ గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. అసుర సంధ్య వేళ. ఆకాశం మేఘావృతమయ్యుంది. గుడిసెలో నుండి నడవలేక నడవలేక కష్టపడుతూ నెమ్మదిగా బయటికి వచ్చి ఒక్కసారిగా తూలి పడబోయాడు రామారావు. అంత ధీమాతో వెళ్ళొద్దన్నానా? ఎంతైనా నీ మొండితనం నీదే. వయసు మీరుతోంది. మనస్సు ఎంత కుర్రతనంగా ఆలోచించినా శరీరం ముడతలు పడుతూనే ఉంటుంది, గుర్తుంచుకో. అయినా పైన మబ్బులు కమ్ముతూ ఉంటే ఆరు బయట కూర్చోవలసిన అవసరం ఉందంటారా అంటూ నులక మంచం తెచ్చి బయట ఖాళీ స్థలంలో వేసింది లక్ష్మి. ఈ మబ్బులకే భయపడితే ఎలా లక్ష్మి? మన జీవితంలోని మబ్బుల కంటే ఎక్కువ ఏంటివి? కాస్త వర్షం కురిస్తే పైన ఉన్న ఆ మబ్బులు పోతాయి. కానీ మన జీవితాలల్లో ఉన్న మబ్బులు పోయి నీలాకాశం కనిపిస్తుందంటావా అన్నాడాయన. మబ్బులు పోవటమా అని వ్యంగ్యంగా నవ్వి, ఆశకి అంతుండాలండి అంటూనే గుడిసెలోకి వెళ్ళిపోయింది లక్ష్మి. కాస్త ప్రయాసతో నులక మంచం మీద కూర్చున్నాడు రామారావు. రామారావు, లక్ష్మి చదువుకున్నది 10వ తరగతే కానీ ఆ తర్వాత వారిని వీరిని అడిగి ఎన్నో పుస్తకాలు చదివారు వారిద్దరూ. జన్మకు తల్లిదండ్రులు పునాది వేస్తే అనుభవాలు జీవితానికి పునాది వేశాయి. ఎవరు ఏం చెప్పినా వినేవారు, విని నేర్చుకునేవారు కూడా. అసుర సంధ్యని చీకటి కమ్ముకుంటోంది. మేఘాలు పలుచనపడి ఆకాశంలో నదీ ప్రవాహంలా మరో మజిలీ వైపు సాగిపోతున్నాయి. అక్కడక్కడ నీలాకాశం తొంగి చూస్తోంది. ఏం రామయ్య, ఎలా ఉన్నావు? ఈ మధ్య నీకు ఒంట్లో బాగోలేదని తెలిసింది. కులాసాగా ఉన్నావా అంటూ అడిగాడు వేణుగోపాలరావు. ఆయన గుడిసె పక్కనే ఉన్న అపార్టుమెంట్లో ఉంటాడు వేణుగోపాలరావు. పర్వాలేదు బాబయ్య, మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి కదా అన్నాడు రామారావు. పిల్లలొచ్చారా చూడటానికి అంటూ అడిగాడాయన. రేపో మాపో వస్తారనే అనుకుంటున్నాను అన్నాడు రామయ్య, పిల్లల్ని ఆయన ముందు కించపరచలేక. వేణుగోపాలరావు నిష్క్రమించగానే వారిద్దరి సంభాషణను విన్న లక్ష్మి గుడిసెలో నుంచి బయటికి వచ్చి, ఆయనతో ఏం చెబుతున్నావు? పిల్లలు వస్తారనా? పిల్లలు వస్తారని, వాళ్ళు నిన్ను ఉద్ధరిస్తారని ఇంకా అనుకుంటున్నావా? అడ్డాల నాడు బిడ్డలు గాని గెడ్డాలు వచ్చిన తర్వాత కూడా బిడ్డలా అంది అసహనంగా. అది కాదే లక్ష్మి, ఎంత కష్టపడ్డాం, మనం తిన్నా తినకపోయినా వాళ్ళకి మాత్రం చేయగలిగిందంతా చేశాము. ఈ రోజున వాళ్ళకి రెక్కలొచ్చాక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగారంటే అది మన కష్ట ఫలితం కాదంటావా అన్నాడాయన. పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళకి తిండి పెట్టడం, చదివించడం మన బాధ్యత. అంతేకాని మనం చేశాం కాబట్టి వాళ్ళు మనకు కృతజ్ఞులై ఉండాలంటే అది వ్యాపారం అవుతుందండి అందావిడ. సంవత్సరాల తరబడి గుడిసె చూరులోనే చూస్తున్నాం కదా, గుడ్లు పొదిగి పిల్లలు కాగానే తల్లి ఆహారం తెచ్చి నోట్లో నోరు పెట్టి మరీ తినిపిస్తుంది. వాటికి కాస్త రెక్కలు రాగానే వెనక ముందు ఆలోచించకుండా వాటిని బయటికి తరిమేస్తోంది. కింద వరకు ఎగిరాయా, కింద పడ్డాయా అని ఆలోచించవవి. అవి ఏ తీరానికో ఎగిరిపోతాయి, తల్లిదండ్రుల్ని మర్చిపోతాయి అంది లక్ష్మి. నువ్వు చెప్పేది నిజమే లక్ష్మి, అవి జంతువులు, వాటికి భవబంధాలు ఉండవు. మనం మనుషులం, మనకు వివేకము, విచక్షణ, ప్రేమానుబంధాలు అని కొన్నున్నాయి. వయసు పెరిగిన తర్వాత కాలు కుంటిదైనా కన్ను గుడ్డిదైనా పిల్లల మీద ఆధారపడతాం. చిన్నప్పుడు గోరుముద్దలు తినిపించి బుజ్జగించి పిల్లలు కడుపు నిండేలా చూశావు. నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళ చిలిపి అల్లర్లు, ఆటలు గుర్తుకొస్తూనే ఉన్నాయి. అవన్నీ వాళ్ళు మర్చిపోవచ్చు, కానీ నువ్వు కూడా 9 నెలలు వాళ్ళ భారం మోసిన కన్నతల్లివి. కన్నతల్లి ప్రేమను మించింది మరొకటి ప్రపంచంలో లేదంటారు అందరూ. ఆ విషయం నీకు తెలియదా అన్నాడాయన. నేను తల్లినే, కానీ పిల్లల స్వార్థం ముందు కన్నతల్లి ప్రేమ ముసుగేసుకొని నిద్రపోయిందండి. ఎన్ని రాత్రుళ్ళు ఎన్ని పగళ్ళు మనం తిండిని త్యాగం చేసి మరి వారిని పెద్దవారిని చేసింది ఎందుకని? వాళ్ళు మనల్ని ఉద్ధరిస్తారని కాదు, కనీసం ఈ అవసాన దశలో ఒక దరికి చేరుస్తారని. కానీ ఏం లాభం? వాళ్ళ స్వార్థం ముందు మన ప్రేమ, అభిమానం పిపిలీకాల్లాంటివి. అందుకే వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి మనం మన జీవిత చరమాంకంలో మనం ఎలా గడపాలో నిర్ణయించుకుంటే అది మంచిది అంటూ విసవిసలాడుతూ నడిచి వెళ్ళిపోయింది లక్ష్మి. సుబ్బారావు రోడ్డు మీద నిలబడి గుడిసె వైపే చూస్తూ ఉన్నాడు. 6 సంవత్సరాల క్రితం వచ్చినప్పటికీ ఇప్పటికీ చుట్టుపక్కల ఊహకందని మార్పు కనిపిస్తోంది. సుమారు 100 గజాల స్థలం అది. రేపో మాపో కూలిపోవటానికి, ఉధృతమైన గాలులు వీస్తే ఎగిరిపోవటానికి సిద్ధంగా ఉన్న గుడిసె అది.
దడిలా నాటిన కంప చెట్లు, ఆకులు రాలిపోయి మనిషి దూరటానికి వీలుగా ఉండే ఆ కంపలకున్న కంతలు, చుట్టూ ఉన్న ఆకాశ హర్మ్యాల మధ్య దిష్టి చుక్కలా ఉంది ఆ గుడిసె. నువ్వెప్పుడొచ్చావు అంటున్న స్వరం వినగానే వెనక్కి తిరిగి చూశాడు సుబ్బారావు. ఎదురుగా తమ్ముడు నారాయణ. ఉదయం నుంచి వెతుకుతూ ఉంటే ఇప్పటికీ మన గుడిసెను గుర్తుపట్టగలిగాను అన్నాడు సుబ్బారావు. నేను అంతే, ఊరు చాలా మారిపోయింది కదా అన్నాడాయన. నీకెలా తెలిసింది అమ్మా నాన్న కనపడటం లేదని అన్నాడు నారాయణ. మన చిన్నప్పుడు మనతో కలిసి చదువుకునేవాడు రమణ గుర్తున్నాడా? తలూపాడు నారాయణ గుర్తున్నాడన్నట్టుగా. ఆ రమణే అడపాదడపా వచ్చి అమ్మా నాన్నలను చూసి వెళ్తూ ఉండేవాడట. మొన్న మధ్య ఇలాగే వచ్చి చూసి వెళ్దామని ఇంట్లో చూస్తే కనపడలేదట. ఇరుగు పొరుగు ఇళ్లల్లో విచారిస్తే అకస్మాత్తుగా కనపడకుండా వెళ్ళిపోయారని చెప్పారట. రమణ వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పాడు ఈ సంగతిని. పని ఒత్తిడిలో ఉండి వెంటనే రాలేకపోయాను అన్నాడు సుబ్బారావు. నాకు కూడా తనే చెప్పాడు. పైగా ఈ మధ్య నాన్నకు మతిస్థిమితం కూడా ఉండటం లేదన్నాడు. ఇంతకీ ఎక్కడికి వెళ్ళుంటారంటావ్ అంటూ అడిగాడు నారాయణ. ఆ ఏముంది, ఏ తీర్థయాత్రలకో వెళ్ళుండొచ్చు కదా. అయినా మతిస్థిమితం లేని వాళ్ళు ఎక్కడికి వెళ్తారని ఊహిస్తాం, ఎక్కడని వెతుకుతాం. పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం, ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాం. ఇక్కడ గజం సుమారు ఎంతుండొచ్చంటావ్ అన్నాడు సుబ్బారావు మెల్లగా. మనం ఊహించనంతగా మారిపోయింది ఈ ప్రదేశం. నేను ఉదయం ఈ స్థలం కోసం విచారించేటప్పుడే అడిగాను. సుమారు గజం 30-35 వేలు వరకు ఉండొచ్చన్నారు. అంటే దాదాపు 40 లక్షల పైనే. ఇద్దరి మనస్సుల్లో ఒకటే భావన, ఎదుటివాడు ఎందుకొచ్చాడా అని. వారసత్వపు పట్టా కోసం ఒకళ్ళకి తెలియకుండా మరొకళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు గాని బయటపడటం లేదు. రామయ్య వడ్రంగి మేస్త్రి. 10వ క్లాసు వరకు చదువుకున్నాడు. చదువుకునే రోజుల్లోనే వృత్తిలో తండ్రికి సహాయపడుతూ ఆ వడ్రంగి పనిలోనే స్థిరపడిపోయాడు. క్రమంగా తన మంచితనానికి నేర్పరితనం తోడయ్యేసరికి వృత్తిలో మంచిగా నిలదొక్కుకోగలిగాడు. ఆ ఊరికి వచ్చేసరికే ఇద్దరు కొడుకులు, ఇద్దరినీ మున్సిపల్ స్కూల్లో జాయిన్ చేసి చదివించాడు. కొడుకులు డిగ్రీ చదివే సమయానికి ఊరికి దూరంగా తక్కువ ఖరీదులో 100 గజాల స్థలం అమ్మకానికి వచ్చింది. మరో సంవత్సరంలో పిల్లలు చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో చేరి చేదోడు వాదోడుగా ఉంటారనే ఉద్దేశంతో తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేసి ఆ స్థలాన్ని కొనుక్కున్నాడు.
భార్య లక్ష్మికి మాత్రం అప్పు చేయటం ఇష్టం లేదు. మన దగ్గర ఉంటే కొనుక్కోవాలి గాని ఇలా అప్పు చేసి కొనవలసినంత అవసరం ఉందంటావా? అయినా మన పిల్లలు ఇస్తారనే ధీమా మీకేంటి? రేపటి వేళ పిల్లల మీద ఆధారపడటం, వాళ్ళు ఇవ్వకపోతే బాధపడటం ఎందుకిదంతా అని గొడవ చేసింది. ఆ స్థలం తక్కువ ఖరీదులో వస్తోంది. వయసు మీరిన తర్వాత ఓ చిన్న పాక వేసుకుంటే అందులో ఉండి కలో గంజో తాగుతూ మన బ్రతుకులు మనం బ్రతకొచ్చు. రేపు ఒకవేళ నేనే ముందు పోతే నీకు ఓ ఆధారం అంటూ ఉంటుంది కదా, ఆలోచించు. ఓ పుణ్యాత్ముడు దయతలచి తక్కువ వడ్డీకి అప్పు ఇస్తానన్నాడు అంటూ భార్యను ఒప్పించాడు. చదువు పూర్తయి పిల్లలిద్దరికీ మంచి ఉద్యోగాలే వచ్చాయి. ఇద్దరూ చెరొక ఊళ్ళో స్థిరపడ్డారు. ఉద్యోగాలు రాగానే వాళ్లకు నచ్చిన అమ్మాయిల్ని వాళ్లే పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు. రామయ్య, లక్ష్మి అందుకు ఎలాంటి అభ్యంతరమూ పెట్టలేదు. వయస్సు పెరిగే కొద్దీ రామారావు ఎక్కువ పని చేయలేకపోయేవాడు. అతడికి అప్పు తీర్చటం కష్టమైపోయింది. ఏనాటికైనా పిల్లలు వస్తారని, మనవలు మనవరాళ్లతో ఇల్లు కలకలలాడుతుందని ఎంతో సంబరపడ్డాడు. 2-3 సంవత్సరాలు వాళ్ళని రమ్మని అడిగేసరికి ఆ తర్వాత నుంచి ఇంటికి రావటమే మానేశారు కొడుకులు. అప్పటికే కొడుకులు ఎలాంటివారో ఆ తల్లిదండ్రులకు అర్థమైపోయింది. క్రమంగా ఊరు అభివృద్ధి చెందింది. స్థలం చుట్టూ ఆకాశహర్మాలు వచ్చాయి. భవనాలు భవనాలే వెలిశాయి. కొండల నడుమ కొలనులా ఉండిపోయింది రామయ్య స్థలం. పిల్లల్ని అడగటం కంటే తను కూడా కాస్త కష్టపడి భర్తకి సహాయం చేస్తూ తను కూడా సంపాదించి అప్పు తీర్చటమే మంచిదన్న ఉద్దేశంతో భార్య లక్ష్మి పక్కనే ఉన్న ఇళ్లల్లో పనికి కుదిరింది. రామారావు ఆమెను వద్దని ఎంతగా వారించినా ఆమె ఒప్పుకోలేదు. చూడయ్యా, ఆనాడే చెప్పాను, మనం తీర్చుకోగలిగితేనే అప్పు చెయ్యాలని. నువ్వేమో పిల్లల మీద ఆధారపడ్డావు. అయినా సమయం ఇంకా మించిపోలేదు. నా రెక్కల్లో ఇంకా బలం ఉంది. కష్టపడి త్వరగా అప్పు తీర్చేద్దాం అని దృఢ సంకల్పంతో అంది. అలాగే పని కూడా చేసింది. అప్పు కొద్ది రోజుల్లోనే తీరిపోయింది. రామారావు శరీరం వయస్సుకి మించిన స్థాయిలో పటుత్వం కోల్పోవటం మొదలైంది. చిన్నప్పటి నుంచి కాయ కష్టం, పిల్లల చదువులతో శ్రమ, శారీరక మానసిక ఒత్తిడి రామారావు మీద మరింత ప్రభావం చూపాయి. ఒకరోజు తెల్లవారుజామున ఏడుపు ఎక్కిళ్ళు వినపడేసరికి లక్ష్మి లేచి కంగారుగా చూసేసరికి రామయ్య మంచంలో పడుకొని ఏడుస్తున్నాడు. ఎందుకో అర్థం కాలేదు. దగ్గరికి వెళ్ళి ఏమైందయ్యా, ఏమైందయ్యా రామయ్య అంది తల నిమురుతూ. లక్ష్మి, నాకు ఏదో అయిపోతోందే. ఎంత ప్రయత్నం చేసినా కుడికాలు చెయ్యి కదలటం లేదు. గాలిలో తేలిపోతున్నట్లుగా ఉన్నాయి. పక్షవాతమేమైనా వచ్చిందేమో. నాకేదైనా అయితే నువ్వు నువ్వు అంటూ బోరుమన్నాడు.
లక్ష్మి స్థాణువులా నిలబడిపోయింది. కాసేపటికి తేరుకొని తాను పనిచేస్తున్న ఇళ్లల్లోకి వెళ్ళి వారి సహాయంతో రామయ్యను తీసుకెళ్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చింది. ఒకవైపు ఇళ్లల్లో పనులు, మరోవైపు భర్త అనారోగ్యం. అయినా ధైర్యంగా నిలబడి ఆ ఒత్తిడిని, ఆ పరిస్థితులను ఎదుర్కొంది లక్ష్మి. రామారావు బాగా ఒత్తిడి చేయటం వల్ల పిల్లలకి కబురు చేసింది. పిల్లలు రాలేదు. అయినా ఎలా వస్తారు? మనం మంచిగా ఉన్నప్పుడే కాలు చెయ్యిప్పుడే కబురు చేస్తే వచ్చారా? 6 సంవత్సరాలయ్యింది వాళ్ళు రాక. ఈ స్థితిలో వస్తే తల్లిదండ్రుల భారం వహించాల్సొస్తుంది. తమ భారం వాళ్ళ మీద పడుతుందన్న భయంతో ఎలా వస్తారు, రారు అన్న విషయం లక్ష్మికి అర్థమైంది. ఏం జరిగినా తనే ఎదుర్కోవాలని నిర్ణయం తీసుకుంది. క్రమేపీ రామారావు కోలుకొని నడవగలిగే స్థితిలోకి వచ్చాడు. గంగా నదీ తీరం, పౌర్ణమి, నీలాకాశంలో మెరిసే చంద్రుడి కిరణాలు వాటిని చూసే వాళ్ళ మనసుకి ఉదారంగా ఎనలేని హాయినిస్తున్నాయి. భార్యాభర్తలిద్దరూ గంగా తీరంలో నడుస్తున్నారు. ఆ ఇద్దరి నీడలు ఒకదాని మీద ఒకటి పడి ఒక్కటిగానే కనిపిస్తున్నాయి. గంగానది ప్రవాహపు పిల్లతెరల అలల ప్రశాంతత ఉంది ఆ ఇద్దరి మనసులో. తన భర్త మధ్య మధ్యలో నడుస్తూ తూలి పడబోతూ ఉంటే ఆ భార్య చేతిని ఆసరా ఇస్తోంది. నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం వెనుక ఎంత మానసిక క్షోభని అనుభవించి ఉంటావో కదా అన్నాడాయన భార్య భుజం మీద చెయ్యి వేసి నడుస్తూ. కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉన్నా తీసుకోక తప్పదు. ఆ నిర్ణయం వల్లే మనకు ఇప్పుడు శాంతి లభిస్తోంది. మన జీవితపు ఆఖరి మజిలీ పవిత్ర గంగానది ఒడ్డున కాశీలో ముగుస్తుందని కలలోనైనా అనుకున్నామా? మన పరిస్థితులు మనకొక గమ్యాన్ని చూపించాయి. మనం చేసిన పని మన తర్వాత కూడా ఎంతో కొంతమందికి సహాయపడుతుంది. జీవితంలో బాధ్యతలు నెరవేర్చిన తర్వాత భవబంధాల నుండి విముక్తి చెంది తాపత్రయం వీడితేనే మనకు ప్రశాంతత. పిల్లల విషయంలో కూడా అంతే అంటూ తాము ఉంటున్న వృద్ధాశ్రమం వైపు భర్తని తీసుకుని నడిచింది లక్ష్మి. జీవితం నేర్పిన పాఠాల అనుభవాలతో మనస్సులో ఇద్దరికీ ఏ చీకు చింత లేని అలౌకికమైన నిర్వాణ స్థితికి వచ్చారు వారిద్దరు. సుబ్బారావు, నారాయణ వారసత్వపు పట్టా సంపాదించారు. స్థలమమ్మి ఇద్దరూ చెరి సగం పంచుకోవాలని నిర్ణయానికొచ్చారు. రిజిస్టర్ ఆఫీసులో దస్తావేజుల కోసం అర్జీ పెట్టుకున్నారు. లక్షల కొద్దీ డబ్బు వస్తుంది కదా అనే ఉద్దేశంతో చాలా డబ్బు ఆఫీసుల్లో లంచాలిచ్చారు. దస్తావేజులు చేతికందాయి. ఆఫీసు దాటి బయటికి రాగానే వాటిని తెరిచి వాటి సారాంశం చదివేసరికి అన్నాదమ్ముళ్ళిద్దరి కళ్ళు బైర్లుగమ్మాయి. రామయ్య ఆ స్థలాన్ని 6 నెలల ముందే ఎప్పుడో అమ్మేశాడు.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, తల్లిదండ్రుల బాగోగుల్ని పట్టించుకోలేదు కానీ వారు సంపాదించిన ఆస్తిని మాత్రం పంచుకోవాలని ప్రయత్నించిన ఆ ఇద్దరి అన్నాదమ్ముళ్ళకి ఆ తండ్రి ఎలా గుణపాఠం చెప్పాడో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన యండమూరి సత్య కమలేంద్రనాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.